voice of VSM ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం వాస్తుశాస్త్రరీత్యా ఇంటిలో ఉన్నటువంటి మాస్టర్ బెడ్రూము, పూజా మందిరం, అలాగే వంటగది, ఇవన్నీ ఏవి ఎక్కడ అమర్చాలో మనకి వాస్తుశాస్త్రరీత్యా అనేక అంశాల్లో చెప్పుకోవటం జరిగింది. ఇప్పుడు ఈ బాత్రూమ్స్ అనేటువంటివి వాస్తుశాస్త్రరీత్యా ఇంటికి ఎక్కడ నిర్మించాలి, ఎక్కడ నిర్మిస్తే మంచి శుభ ఫలితాలు ఉంటాయి, ఎక్కడ నిర్మిస్తే ప్రమాదాలు జరుగుతాయి అనేటువంటి అంశం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. బాత్రూమ్స్ ఎక్కడ నిర్మిస్తే ప్రమాదాలు జరగడం ఏంటి అనేటువంటి అంశాన్ని గమనిస్తే మనం చాలామంది ఇళ్లలో గమనించేటువంటి అంశం ఏంటంటే, బాత్రూంలో కాలు జారి పడి అనేక రకాలుగా ఆర్థికంగా నష్టపోయి, ఆరోగ్యపరంగా నష్టపోయి, ఎముకలు ఇరిగి అనేక రకాల ఇబ్బందులు పడ్డవాళ్ళు ఉన్నారు. అంటే బాత్రూంలో చేయకూడని పనులు చేస్తే ఇటువంటివి జరుగుతాయి. అదేంటి అసలు బాత్రూమ్ కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి, మన ఇంట్లో ఉన్నటువంటి బాత్రూమ్ సరిగ్గా ఉందా లేదా అనేటువంటి అంశం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, సిటీల్లో స్థలాలు లేక మెట్ల కింద బాత్రూమ్స్ అనేటువంటివి కడుతూ ఉంటారు. అసలు అలా కట్టవచ్చా కట్టకూడదా అనేటువంటి అంశాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక్కడ వాస్తుశాస్త్రరీత్యా తూర్పు, ఉత్తరం, దక్షిణం, పడమర. తూర్పుకి ఉత్తరానికి మధ్య ఉన్నటువంటిది ఈశాన్యం, తూర్పుకి దక్షిణానికి మధ్య ఉండేటువంటిది ఆగ్నేయం, దక్షిణానికి పడమరకి మధ్య ఉండేటువంటి నైరుతి, పడమరకి ఉత్తరానికి మధ్య ఉండేటువంటిది వాయువ్యం. ఎక్కడైనా సరే ఇంట్లో నిర్మించాలి అంటే బాత్రూమ్స్ని వాయువ్యంలో నిర్మించవచ్చు, అలాగే ఆగ్నేయంలో కూడా నిర్మించవచ్చు. కొన్ని జాగ్రత్తలు తీసుకుని నైరుతిలో నిర్మించవచ్చు. ఎటువంటి పరిస్థితుల్లో బాత్రూమ్స్ కానీ లెట్రిన్స్ కానీ ఈశాన్యం మూల నిర్మించరాదు. ఇక్కడ ఆగ్నేయంలో కానీ వాయువ్యంలో కానీ బాత్రూమ్స్ నిర్మించినప్పుడు ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే, సెప్టిక్ ట్యాంక్ అనేటువంటిది వాయువ్యంలో ఉండాలి లేదా తూర్పు ఆగ్నేయంలో ఉండాలి. అలా కాకుండా ఇక నైరుతిలో నిర్మించేటప్పుడు మాత్రం ఎన్నో జాగ్రత్తలు పాటించాలి. వాటిల్లో మొట్టమొదటిది ఏంటంటే ఇంటి యొక్క ఫ్లోరింగ్ లెవెల్ కంటే నైరుతిలో బాత్రూమ్స్ కట్టినప్పుడు ఈ బాత్రూమ్ ఫ్లోరింగ్ లెవెల్ ఎత్తుగా ఉండాలి. అలా లేని పక్షంలో తప్పకుండా అక్కడ అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. అక్కడ అలాంటి చోటే పడి కాళ్ళు చేతులు ఎరగొట్టుకున్న వాళ్ళు, కొంచెం వికలాంగులైన వాళ్ళు కూడా ఉండేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అయితే నైరుతిలో బాత్రూమ్స్ నిర్మించేటప్పుడు మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో అక్కడ సెప్టిక్ ట్యాంక్ అనేటువంటిది పొరపాటును కూడా తీయకూడదు. తీసేటట్లయితే దీర్ఘరోగాలు, ప్రమాదాలు, కోర్టు కేసులు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక మనం నివసించేటువంటి గృహంలో ఉంటే వాయువ్యంలో ఉండాలి లేదా ఆగ్నేయంలో ఉండాలి. సెప్టిక్ ట్యాంక్ కూడా ఉంటే తూర్పు ఆగ్నేయంలో ఉండాలి, లేదంటే ఉత్తర వాయువ్యంలో ఉండాలి. ఇలా ఉండేటట్టుగా ఉంటే దాదాపుగా ప్రమాదాలు జరగవు. ఎందుకని అని అంటే వాస్తుశాస్త్రరీత్యా ఈ బాత్రూమ్స్ అనేటువంటిది కేతుగ్రహ ప్రభావానికి సంబంధించినవి. ఈ కేతుగ్రహ ప్రభావం ఎలా ఉంటుంది అంటే అంతా మాయగా ఉంటుంది. కొన్ని కోట్లు ఖర్చు పెట్టి బిల్డింగ్ కడతారు. ఈ బాత్రూమ్స్ దగ్గరకు వచ్చేటప్పటికి డబ్బు ఖర్చు పెట్టాలన్నా, స్థలాన్ని వదిలిపెట్టాలన్నా, కంఫర్ట్గా కట్టాలన్నా ఎంతో ఆలోచించి ఆ కాస్త స్థలం కూడా మాస్టర్ బెడ్రూమ్లోకో చిల్డ్రన్ బెడ్రూమ్లోకో వస్తే బాగుండని చెప్పి అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని పూర్తిగా చెడగొడతారు. అలా కాకుండా ఈ కేతుగ్రహ ప్రభావం ఉన్నటువంటి బాత్రూమ్స్, లెట్రిన్స్ని మాత్రం చాలా జాగ్రత్తగా కట్టాలి. కారణం ఏంటంటే ఈ కేతుగ్రహం అంతా మాయ. అలాగే మనిషి మరణించిన తరువాత శవం మీద ఆధిపత్యం ఒక్క కేతుగ్రహానికి మాత్రమే ఉంటుంది. అంటే అప్పటి వరకు 9 గ్రహాలు పనిచేసినా అంత్యక్రియలు జరిగే వరకు ఈ కేతువు ఈ మనిషి యొక్క శరీరం మీద ఆధిపత్యాన్ని వహిస్తాడు. వ్యక్తిగతమైనటువంటి జాతకంలో ఎవరైనా ఒక పెద్ద వ్యక్తి మరణించినప్పుడు అతని యొక్క అంత్యక్రియలు బాగా ఘనంగా జరిగి చాలా గొప్పగా గనక అతని అంతిమ సంస్కారం గనక జరిగేటట్లయితే అతని జాతకంలో కేతుగ్రహం బలంగా ఉంటేనే జరుగుతుంది. అలా కాకపోతే ఎక్కడో దిక్కుమాలి మార్గ మధ్యంలోనో చనిపోవటం జరుగుతుంది. కనుక మరణించేంత వరకు, మరణించిన తర్వాత కూడా కేతు అనేటువంటి గ్రహం మనిషి జీవితం మీద అత్యంత ప్రభావితం చూపిస్తుంది. ఆ కేతుగ్రహ ప్రభావం ఉండేటువంటిది వాస్తుశాస్త్రంలో బాత్రూమ్ లెట్రిన్స్ మీద. కనుక అటువంటి వాటిని వాస్తుశాస్త్రరీత్యా తప్పు లేకుండా నిర్మించుకోవాలి. ఇది ముఖ్యమైన విషయం. ఇందాక మనం ఒక విషయం గురించి ఆలోచించాం. అదేంటంటే మెట్ల కింద బాత్రూమ్స్ ఉండవచ్చా అనేటువంటి అంశం.
ఇక్కడ వాస్తుశాస్త్రరీత్యా మెట్ల కింద బాత్రూములు ఉండరాదు. మరి ఎందుకు కడుతున్నారు అని అంటే అవుట్ సైడ్ బాత్రూమ్స్ బయట వచ్చే వాళ్ళ కోసం కడుతున్నారు. ఆ కట్టినప్పుడు ఎందుకు కడుతున్నారు? అక్కడ పెద్ద పెద్ద స్థలాలు ఉండవు సిటీల్లో, అంత పెద్ద స్థలాలను కొనుగోలు చేసేటువంటి శక్తి సామర్థ్యాలు ఉండవు. ఉండనప్పుడు మెట్ల కింద బాత్రూమ్స్ కట్టేస్తున్నారు. మరి కట్టకూడదు. కడితే ఏం జరుగుతుంది? కడితే ఏం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని గమనించినట్లయితే వ్యక్తిగత జాతకంలో కొంత దోషభూయిష్టమైనటువంటి సమయం వస్తే మెట్ల కింద బాత్రూమ్స్ ఉన్నప్పుడు దెబ్బలు తగలటం కానీ, వాహన ప్రమాదాలు జరగటం కానీ, అలాగే అనుకోని అవాంఛనీయమైనటువంటి రోగాలు రావడం కానీ, అంటే మందులకు నయం కానీ రోగాలు రావడం కానీ జరిగే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. అయితే అందరికీ మెట్ల కింద బాత్రూమ్స్ ఉన్న వాళ్ళందరికీ వస్తాయా? రావు. ఎప్పుడు వస్తాయంటే వ్యక్తిగత జాతకంలో ఎప్పుడైతే గ్రహస్థితులు బలహీన పడతాయో అప్పుడు ఆ ఇంటి యొక్క, అంటే ఆ ఇంట్లో ఉండేటువంటి వ్యక్తి యొక్క వ్యక్తిగత జాతకం బలహీన పడినప్పుడు అప్పుడు వాళ్ళ ఇంట్లో మెట్ల కింద బాత్రూమ్ ఉంటే అప్పుడు వాళ్ళకి ఖచ్చితంగా వస్తాయి. కనుక అటువంటి పరిస్థితులు ఏమైనా ఉండేటట్లయితే మొట్టమొదట మెట్ల కింద బాత్రూమ్స్ని నిర్మూలించండి. ఎందుకని? మెట్ల కింద గాలి మొత్తం తిరగాలి. గాలి తిరగడం అంటే ఏంటి? మనిషి నడిచినా నడవకపోయినా గాలి నడవాలి. ఆ నడిస్తే ఆ దోషం పోతుంది. కనుక ఈ కేతుగ్రహ ప్రభావం ఉండేటువంటి బాత్రూమ్స్ని ఇంట్లో సరైన చోట నిర్మించుకోవాలి. సరైన చోట నిర్మించుకుంటే మంచి ఆరోగ్యం ఉంటుంది, ఎటువంటి రోగాలు ఉండవు. ఆరోగ్యమే మహాభాగ్యం. మంచి ఆరోగ్యవంతుడు, ఏ రకమైనటువంటి ఇబ్బందులు లేనివాడు ఆర్థికంగా మంచి అభివృద్ధిని సాధించగలుగుతాడు. కనుక నేను చెప్పిన అంశాలని వాస్తుశాస్త్రరీత్యా గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకుని ఈ నియమాల్ని పాటించి మంచి సుఖభోగాల్ని అనుభవించాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.